క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తునామమున షాలేం ప్రార్థనా మందిరం తరపున మీకు అందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచొచ్చు, బాగుండాలని కోరుకొనొచ్చు. మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. దేవుని యొక్క ఉచిత మహాకృప చేత మరొకసారి దేవుని యొక్క మాటలు వినడానికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి అవకాశం కొరకై దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉంటున్నాం ప్రియులారా. కాబట్టి మరి కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయము ఒకటవ వచనము చదువుకుందాము. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. క్రీస్తునందున ప్రియులారా, మనము దేవుని పిల్లలుగా, దేవుని నమ్మిన విశ్వాసులుగా, దేవుని యందు జీవిస్తున్నటువంటి వారంగా, దేవుని రాజ్యాన్ని కట్టేవారంగా, దేవుని కొరకు జీవించాలని తపన కలిగినటువంటి వారంగా, దేవుని యొక్క పని చేయాలని ఆశయం కలిగినటువంటి వారంగా, నిరీక్షణ కలిగిన నిరీక్షణ కలిగి ఆయన కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారంగా, మరి ఆయన శిష్యులంగా మార్చబడాలనే కోరిక కలిగి ఉండి ఆయన సన్నిధానంలో మోకరించి ప్రార్థన చేసే మనము చేయకూడని పనులు వ్రాసి పెట్టాడు ప్రియులారా పరిశుద్ధాత్మ దేవుడు. కీర్తన గ్రంథంలో దావీదు ద్వారా వ్రాయబడినటువంటి కీర్తనల గ్రంథంలో సుమారుగా చాలా కీర్తనలు, సగానికి పైగా కీర్తనలు దావీదు ద్వారా వ్రాయబడి ఉన్నాయి. మరి ఒకటవ అధ్యాయం ఒకటవ వచనంలో దేవుని పిల్లలమైనటువంటి మనము మరి ఏం చేయకూడదో వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దుష్టుల ఆలోచన చొప్పున నడవక అని వ్రాయబడింది. కాబట్టి దుష్టులైనటువంటి లోకస్తులు వారి యొక్క ఆలోచన చొప్పున నడిచే వారంగా మనము ఉండకూడదు ప్రియులారా. లోకము దాని ఆచారాలు, దో లోకము దాని యొక్క ఆశలు గతించిపోయేటివిగా ఉన్నాయి. కాబట్టి దేవుని చిత్తము జరిగించేవాడే నిరంతరము నిలుస్తాడని వాక్యము సెలవిస్తోంది ప్రియులారా. ఈనాడు చూసినట్లయితే భక్తి ముసుగులో అనేక రకాలైనటువంటి దుష్టక్రియలు చేసేవారు అనేక మంది లేకపోలేదు ప్రియులారా. మరి దుష్టుల యొక్క ఆలోచన, అటువంటి దుష్టుల యొక్క ఆలోచన చొప్పున నడవకూడదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మరి పాపుల మార్గమున నిలవకూడదని వాక్యం సెలవిస్తుంది. మరి మనము ఎక్కడ నిలబడి ఉన్నాం? పాపులు నిల్చున్నటువంటి చోట నిల్చున్నామా? లేకుంటే మరి దేవుని మీద ఆధారపడుతూ దేవుని కొరకు జీవిస్తూ లోకాశలను, శరీరాశలను, నేత్రాశను, జీవకుటుంబాన్ని వదిలిపెట్టి వైరాగ్యం కలిగినటువంటి వారై మీ కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి వారితో కూడా కలిసి మీరు నిలబడేవారుగా ఉంటున్నారా? మనము నిలబడే వారంగా ఉంటున్నామా? మనము ప్రశ్న వేసుకోవాలి. పాపుల మార్గమున నిలబడే వారంగా ఉంటున్నామా?
అనే విషయాన్ని ప్రశ్న వేసుకోవాలి ప్రియులారా. అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండక అని వ్రాయబడింది. కాబట్టి ఎవరైతే అపహాసకులుగా ఉంటారో, ఎవరైతే మరి ద్వంద్వ మనస్కులుగా ఉంటూ ఒక ప్రక్కన భక్తి నటిస్తూ ఒక పక్కన అపహాస్యాలు చేస్తూ దేవుని పిల్లల్ని ఎగతాళి చేస్తూ మరి ఉన్నటువంటి వారు, అపహాస్యం చేస్తున్నటువంటి వారు కూర్చుండే చోట అది ఏదైనా కావచ్చు, అది పరిశుద్ధ స్థలము కావచ్చు, అది ఏదైనా కావచ్చు ప్రియులారా. మరి వారి దగ్గర కూర్చుంటున్నామా అనే సంగతి మనము పరీక్ష చేసుకుని దేవుని చిత్తానుసారమైనటువంటి మార్గంలో మనము ముందుకు సాగుదాం గాక. కాబట్టి ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కనికరాన్ని, కృపను చూపించి నడిపించును గాక. పరలోక రాజ్యంలో మరి దేవుని యొక్క చిత్తం ఏ విధంగా నెరవేర్చబడుతుందో మన సంఘములో, మన యొక్క గృహంలో, మన యొక్క చుట్టుపక్కల దేవుని యొక్క చిత్తము మన ఊరిలో కూడా నెరవేర్చబడినట్లుగా మనం అందరం కూడా ప్రార్థన చేయబద్దులమైంటున్నాం ప్రియులారా. ఆ ప్రకారం చేయడానికి దేవుడు కృప చూపిస్తారు. ఆ విధంగా ప్రార్థన చేదురుగాక. ప్రార్థన. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రారుడా, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదని, పాపుల మార్గం నిలవకూడదని, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండకూడదని నీ యొక్క వాక్యం సెలవిస్తుంది కనుక నైనా మమ్మల్ని మేము నైనా శుద్ధి చేసుకుని పరిశుద్ధపరచుకొని మమ్మల్ని మేము నైనా నీ రక్తంలో కడగబడినటువంటి మీ పిల్లలమైనటువంటి మేము తండ్రినైనా మరి మా పరిశుద్ధతను కాపాడుకోవడానికి, మా యొక్క విశ్వాసమును కాపాడుకోవడానికి నైనా మరి నిత్య జీవానికి వారసులుగా నైనా మరి మార్చబడే పరిస్థితులలో మేము ఉండగా తండ్రి నైనా మా యొక్క దిన రక్షణను, క్షణ రక్షణను నైనా దినదినము మేము కాపాడుకుంటూ జీవించుటకు సహాయం దయచేయండి. ప్రతి విధమైనటువంటి అడ్డు ఆటంకములన్నింటినీ కూడా తొలగించి వేసేయండి తండ్రి. కార్యం జరిగించండి, కృపాక్షేములు వెంట రానియండి, ప్రతి విధమైన సహాయం అనుగ్రహించండి. నెమ్మది, శాంతి, సంతోష, సమాధానాలు కలుగును గాక అని ప్రకటన చేస్తున్నాము. కృపతో నింపబడదుము గాక. మీ యొక్క రాజ్యాన్ని కట్టే వ్యక్తులను లేపండి తండ్రి. ప్రార్థన పరులను లేపండి, సంఘాల్లో ప్రార్థన పరులను లేపండి తండ్రి. ఉద్యమంతో రగిలింప చేయండి, సంఘాలను మండింపజేయండి, నీ కొరకు వెలిగింప చేయండి తండ్రి. మీ కార్యాన్ని జరిగింపజేయండి తండ్రి. పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడాలి తండ్రి. ప్రతి సంఘం కూడా నింపబడును గాక అని ప్రకటన చేస్తూ మీ కొరకునైనా తండ్రి గొప్ప సాక్షులు సాక్ష్యాలు లేపబడును గాక. ప్రతి విధమైన అటువంటి నేను పరిస్థితులలో నేను అనేక రకాలైనటువంటి వ్యక్తులు నేను గొప్ప మేలు పొంది ఉన్నారు. ఎంతో మేము సాక్ష్యాలు చూస్తున్నాం నైనా, అందుకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నైనా. మరి మీ నామాన్ని ఘనపరుస్తున్నాం, కొనియాడుతున్నాం. ఆ విధమైనటువంటి సాక్ష్యాలు నేను అన్ని చోట్ల లేపబడును గాక. మా ద్వారా కూడా సాక్ష్యాలు లేపబడును గాక. మా జీవితాల్లో కూడా సాక్ష్యాలు లేపబడును గాక అని ప్రకటన చేస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ నేను మరి మీ కొరకే జీవిస్తూ మమ్మల్ని మేమునైనా తగ్గించుకుంటూ మీ కృపకు నైనా పాత్రలుగా మమ్మల్ని చేయుదురని యేసునామములో వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you very much for watching.